పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో కేసీఆర్పై సిట్ విచారణపై పెద్ద ఎత్తున రాస్తారోకో ధర్నా నిర్వహించిన సుల్తానాబాద్ పట్టణానికి చెందిన, సుల్తానాబాద్ మండలానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు. బీఆర్ఎస్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన గొప్ప మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిన కేసీఆర్పై సిట్టు విచారణ చేయడం మంచి పద్ధతి కాదని, కాంగ్రెస్ ప్రభుత్వము అవలంబిస్తున్న పద్ధతి బాగాలేదని సుల్తానాబాద్ పట్టణంలోని రాజీవ్ రహదారిపై పెద్ద ఎత్తున రాస్తారోకో నిరసన ధర్నా నిర్వహించామని బీఆర్ఎస్ నాయకులు అన్నారు.
ఓటుకు నోటు దొంగ. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
ప్రభుత్వ నిరంకుశం ఉండి వైఖరి, ప్రభుత్వ నిరంకుశం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి వద్దు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు దొంగ, వద్దురా నాయన,
నాయన వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన వద్దురా నాయన.
ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు దొంగ, ఓటుకు నోటు దొంగ.
మన ఉద్యమ నేత కేసీఆర్ గారు సిట్టు విచారణ పేరుతో వేధిస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ప్రజలు ఇది గమనిస్తున్నారు. ఈ రానున్న రోజులలో ఈ ఎలక్షన్లో కూడా ఈ తీర్పు ఇవ్వబోతున్నారు. వీళ్ళు ఏం పని చేసేది ఏంటనేది, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే ఈ రోజు ఎట్లుండే అనే భావన అందరూ కూడా తెలుసుకుంటున్నారు. కాబట్టి ఈ రోజు కేసీఆర్ మన తెలంగాణ తెచ్చిన గాంధీకే ఇంత అవమానం జరుగుతుందంటే రానున్న మొత్తం ఈ ప్రజలు మాత్రం ఇంకా ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేయరని సిట్టు పేరిట అందరినీ వేధించడం తప్ప ఒక్కరికి ఏం జరిగేది ఏం లేదు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున, మండల పార్టీ తరఫున, కౌన్సిల్ పక్షాన నేను పూర్తిగా ఖండిస్తున్నాను.
దాత మాజీ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఇలా సిట్టు పేరిట విచారణ చేయడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని తన ప్రాణాన్ని సైతంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి జాతిపిత తెలంగాణ కేసీఆర్ గారికి సిట్టి పేరిట నోటీసులు ఇచ్చి, అదేవిధంగా కాళేశ్వరం విచారణ పట్ల సిబిఐ పేరిట నోటీసులు ఇచ్చి ఇలా మానసికంగా ఇలా దెబ్బతీయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది. మరి ఈ రోజు చూస్తున్నట్టయితే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే కాంగ్రెస్ అరాచక పాలనని ఈరోజు ప్రజలు గుర్తించి దాని యొక్క ఈ అరాచక పాలన ప్రజలను అణచివేస్తున్న సందర్భంలో డైవర్షన్స్ ఆఫ్ పాలిటిక్స్ ని చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ఫోన్ ట్యాపింగ్ పేరుతో ఒక పసలేని వాదన సిట్టి పేరిట ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారికి కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడానికి సిగ్గుచేట అంశం. రేవంత్ రెడ్డి గారు, మీ సిట్టి పేరిట డైవర్స్ పాలిటిక్స్ పాల్గొనడం కాదు, చర్యలు మీరు పాల్గొనడం కాదు, దమ్ముంటే మీరు ఏదైతే మన ఈ రోజు ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు నెరవేర్చే పనిలో మీరు ఉండాలి. రేపోతే రాబోయే కాలంలో మేము ఏదైతే మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కాంగ్రెస్ ప్రభుత్వం అరాచక పాలన కొనసాగిస్తుంది. మరి తెలంగాణ కొరకు తన ప్రాణాలను సైతం పెట్టి తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ సాధకుడు, తొలి ముఖ్యమంత్రి, 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసి తెలంగాణను అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో నడిపినటువంటి ఒక గొప్ప నాయకుణ్ణి ఇబ్బందులకు గురి చేసేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలో సుల్తానాబాద్ టౌన్ మరియు సుల్తానాబాద్ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరిగింది. మరి ప్రభుత్వము ఇంత గొప్ప వ్యక్తిని అనవసర ఇబ్బందులకు గురి చేసి వాస్తవంగా 65 సంవత్సరాలు దాటిన వ్యక్తిని విచారణ ఇంటికెళ్ళి చేయాల్సినటువంటి ప్రభుత్వం ఇవాళ ఎందుకు వెనుకడుగు వేస్తుందో ప్రభుత్వ పెద్దలు ఆలోచన చేయాలి.
అయితే ఎలా ఉంటుందో పరిపాలన అనేది ఇవాళ కళ్ళు కట్టినట్టు మనకు కనిపిస్తున్నాయి. ఒక మహానేత, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి, తీసుకొచ్చినటువంటి ఒక ఉన్నతమైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఇవాళ కేవలం కక్ష సాధింపు చర్యలతోటి ఇవాళ టీఆర్ఎస్ ను అదేవిధంగా కేసీఆర్ ను ఇబ్బంది పెట్టాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈనాడు ఇవాళ విచారణల పేరిట ఇవాళ ఇబ్బంది పెడుతున్నారు. కానీ మీ ఆటలు ఎంతో కాలం సాగవు. వచ్చేది ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వమే. అప్పుడు తప్పకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి విచారణలు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాయో అంతకంతకు ఇంకా మీరు చూస్తారు. కానీ ఇవన్నీ జరుగుతున్నటువంటి కార్యక్రమాలను ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులందరినీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
ప్రతి ప్రభుత్వానికి
ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. అంటే ఏం జరుగుతుంది అనే ఇంటెలిజెన్స్ వ్యవస్థను తెలుసుకుంటారు. ఇలా ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇవాళ కాంగ్రెస్ కూడా ఉపయోగించుకుంటుంది అధికారులను. ఇక్కడ మనం మాట్లాడే దగ్గర కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది. మరి ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం చేసినా ఇంటెలిజెన్స్ వ్యవస్థను చేసుకుని ప్రజలలో గొడవలు, లొల్లులు, అల్లలు కాకుండా ప్రయత్నం చేస్తుంది. దాని పేరుతో ఇవాళ ఏదో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పి ఇవాళ అనేక రకాల ఆరోపణలు చేసి ఇవాళ తెలంగాణ ప్రదాత అయినటువంటి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే, మరి తెలంగాణ పిత అటువంటి కేసీఆర్ గారికి మరి సిట్ నోటీసులు పంపించడం అనేది అత్యంత దుర్మార్గమైన వ్యవస్థ. అంటే ఏదైతే మీకు గతంలో జరిగిన ఏవైతే కేసులు ఉన్నాయో అవన్నీ మీరు డైరెక్ట్గా దొరికిన కేసులు అవి. కానీ వాటిని ఇవాళ కప్పిపుచ్చుకోవడం కోసం, వాటిలో లబ్ధి పొందిన కోసమే ఇవాళ ఇటువంటి నోటీసులు పంపించి ఒక భయభ్రాంతులు తెలంగాణలో మళ్లీ అధికారం ఆ మున్సిపాలిటీలో కూడా అధికారం చేపట్టాలనే ఒక ఆకాంక్షతో ఇవాళ ఇటువంటి నోటీసులు పంపించడం జరిగింది. కానీ ప్రజలు చాలా తెలివికల్లోళ్ళు, ప్రజలు చాలా ఉద్యమకారులు, అనేక రంగాలలో తెలిసిన వాళ్ళు. తప్పనిసరి ఈ మున్సిపాలిటీ ఎన్నికలలో మరి కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఎవరైతే అభ్యర్థులను మొత్తం ఓడగొట్టి తెలంగాణ అభివృద్ధి కాంక్షను ఈ అభ్యర్థి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి ఆ ఆకాంక్ష ద్వారా మీ యొక్క కుట్రలను బయటపెడతారని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటాను.